Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. ఈరోజు పరలోక రాజ్య మర్మములు ఉపమానం పన్నెండు, ఇంటి యజమాని ద్రాక్ష తోట అనే అంశమును ధ్యానిద్దాం. దయచేసి వాక్యమును పూర్తిగా విని మేలు పొందండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని సేవలో కొంతైనా పాలు పొందాలనే ఆశతో మేము చేయుచున్న ఈ పరిచర్యలో మీరు భాగస్థులవ్వండి. దేవుని దీవెనలు పొందండి. నేటి వాక్యం మత్తయి ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై మూడు నుండి నలభై ఆరు వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యమును విని వివేచనతో గ్రహించండి. ఒక ఇంటి యజమాని ద్రాక్ష తోటను నాటించి దాని కాపుదలకు చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించాడు. దానిని కాపులకు గుత్తకిచ్చి దేశాంతరము వెళ్ళిపోయాడు. ఆ తోట పండ్లను కాయు సమయము వచ్చినప్పుడు వాటిలో యజమానికి వచ్చు భాగమును తెమ్మని కాపుల వద్దకు యజమాని తన దాసులను పంపాడు. ఆ కాపులు దాసులను పట్టుకుని ఒకని కొట్టి ఒకని చంపారు, మరి ఒకరి మీద రాళ్లు రువ్వారు. ఆ యజమాని ఇంకా ఎక్కువ మంది దాసులను మరలా పంపించగా వారిని కూడా ఆ విధంగానే చేశారు. మత్తయి ఇరవై ఒకటి ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది వరకు. తుదకు నా కుమారుని సన్మానించదరనుకుని తన కుమారుని వారి యొద్దకు పంపెను. అయినను ఆ కాపులు కుమారుని చూచి, ఇతడు వారసుడు, ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యం తీసుకుందము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపిరి. అయితే ఈ విషయము తెలిసి ఆ ద్రాక్ష తోట యజమానుడు వస్తే ఆ కాపులను ఏమి చేస్తాడు అని యేసు ప్రధాన యాజకులను, ప్రజల పెద్దలను, పరిసయ్యులను అడిగాడు. వారు ఆ దుర్మార్గులను కఠినంగా సంహరించి వాటి కాలములో ఒప్పందం ప్రకారము తనకు పండ్లను చెల్లించే ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకిచ్చునని ఆయనతో చెప్పారు. మత్తయి ఇరవై ఒకటి నలభై రెండు నలభై మూడు. యేసు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది ప్రభువు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. కాబట్టి దేవుని రాజ్యమును మీ యొద్ద నుండి తొలగించి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని చెప్పెను. ఈ ఉపమానములో ఇల్లు పరలోకము, ఇంటి యజమాని తండ్రి అయిన దేవుడు, ద్రాక్ష తోట ఇశ్రాయేలీయులు, వారి సంరక్షణ కొరకు కాపుదలగా చుట్టూ కంచె, ద్రాక్షల తొట్టి జీవాహారము జీవజలము, గోపురము మందిరము వారి నివాస స్థలము. కాపులు అనగా పాత నిబంధన కాలములో ఇశ్రాయేలీలలో ముఖ్యులు, యాజకులు, రాజులు, సైన్యాధ్యక్షులు. వీరు దేవుని వశములో ఉండి వారి బాధ్యతలు నెరవేర్చాలి. కానీ వీరు దేవునికి అవిధేయులయ్యారు. స్వలాభాపేక్షతో ఉండి దేవునికి ఇవ్వవలసిన భాగము అనగా దేవుని మహిమను దొంగిలించారు. వారిని గద్దించుటకు దాసులను అనగా దీర్ఘదర్శులను, ప్రవక్తలను తండ్రి అయిన దేవుడు వారి యొద్దకు పంపించగా వారి బోధనలను, యెహోవా వాక్కులను తృణీకరించి దేవుని ఘనతను విగ్రహాల రూపంలో మార్చారు. ఒకని కొట్టి గాయపరిచారు, ఒకని చంపారు, ఒకని మీద రాళ్లు రువ్వారు. మరలా ఆ ఇంటి యజమానిచే ఎక్కువ మంది ఇతర దాసులు అనగా ధర్మశాస్త్రోపదేశకులు, యాజకులు, ఇతర ప్రవక్తలు పంపబడ్డారు. ఆ కాపులు వారిని కూడా కొట్టి హింసించి గాయపరిచారు. కొందరిని చంపారు, కొందరిపై రాళ్లు రువ్వి బాధ పెట్టారు. అది యజమానుడు తెలుసుకుని తన స్వంత కుమారుని సన్మానించదనుకుని తన కుమారుని వారి యొద్దకు పంపాడు. దుష్టులైన ఆ కాపులు ఆయన స్వంత కుమారుని చూచి, ఇతడు వారసుడు, ఇతనిని కూడా చంపి అక్రమంగా అన్యాయముగా ఇతని స్వాస్థ్యము తీసుకుందాం రండని అందరూ కలిసి అతను పట్టుకుని ద్రాక్ష తోట వెలుపల పడవేసి చంపారు. తండ్రి అయిన దేవుని స్వంత కుమారుడు, వారసుడు ఆయనే యేసుక్రీస్తు. ఇశ్రాయేలు వంశము యెహోవా ద్రాక్ష తోట, యెషయా ఐదు ఏడు. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట. యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము. ఆయన న్యాయము కావలెనని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావలెనని చూడగా రోదనము వినబడెను. దేవుని జనాంగమైన ఇశ్రాయేలీయులకు సమస్తమును సమకూర్చి సమృద్ధి అయిన జీవంతో వారిని పోషిస్తూ అన్యదేశం నుండి విడిపించి వారి స్వాస్థ్యమైన కనానుకు నడిపించి సోయని క్షేత్రంలో వారికి అనేక అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసి వారి నుండి స్తుతి కృతజ్ఞత మహిమ ఆయనకు చెందవలనని శ్రేష్టమైన ఫలముల కొరకు ఎదురు చూస్తే శ్రేష్ఠ ఫలములు లేకపోగా కారు ద్రాక్షలు అంటే పాపము, వ్యభిచారము, బలత్కారము, అన్యాయము వంటి చేదు ఫలములు వారు కలిగి ఉంటే వారిని క్షమించి రక్షించుటకు దేవుని వైపు త్రిప్పుటకు అనేక మంది దేవుని దాసులను పంపి దేవుని వాక్కులను బోధించిన వారిపై తిరగబడి వారిని హతమార్చారు. చివరకు ఆయన స్వంత కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించిన ఆయనను తిరస్కరించి బలాత్కారంతో హింసించారు, హతమార్చారు. ఇదిగో లోకపాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా దైవ కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు సిలువలో బలి అయి ఆయన సిలువలో కార్చిన రక్తము ద్వారా పాపక్షమాపణ శాప విమోచన కార్యములను సంపూర్తి చేశారు. మత్తయి ఇరవై ఒకటి నలభై రెండు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఎఫెసీ రెండు ఇరవై. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి. ఇశ్రాయేలు జనాంగము ప్రవక్తల ప్రవచనాలను వాటి నెరవేర్పు ద్వారా మెస్సయ రాకను గుర్తించలేదు. యేసును మెస్సయగా అంగీకరించలేదు. రెండవ దినవృత్తాంతములు ముప్పై ఆరు పదిహేను పదహారు. వారి పితరుల దేవుడైన యెహోవా తన జనుల యందును తన నివాస స్థలమందును కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానము పంపుచూ వచ్చెను. ఆయన పెందలకడ లేచి పంపుచూ వచ్చినను వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప సఖ్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదికి వచ్చెను. దేవుని జనాంగమైన ఇశ్రాయేలీయులు అనబడు ద్రాక్ష తోట నుండి దేవుడు ఫలాల కొరకు వేచి ఉండగా పరిశుద్ధాత్మ ఫలములు కానరాలేదు. మనము ఆయన కొరకు ఫలించాలని దేవుని ఉద్దేశము. మత్తయి ఏడు పంతొమ్మిది. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మత్తయి ఇరవై ఒకటి నలభై మూడు. కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడును. దేవుని యొద్ద నుండి మేలులు ఉపకారాలు పొందుకొని వారి హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. యిర్మీయా పదిహేడవ అధ్యాయం ఆరవ వచనం. వాడు ఎడారిలోని అర్హావృక్షము వలె నుండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. ద్రాక్ష తోట యజమాని వచ్చినప్పుడు ఆ కాపులను ఏమి చేయును అని యేసు ప్రధాన యాజకులను పరిసయ్యులను అడిగితే ఆ ప్రశ్న తమ్మును గూర్చియే అని గ్రహింపక ఆ దుర్మార్గులను కఠినంగా సంహరించి వాటి కాలంలో తనకు పండ్లు చెల్లించే ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకివ్వాలని చెప్పారు. ఆ ఇతర కాపులే అన్యజనులు. అన్యజనులందరూ అంతటా అందరూ మారు మనసు పొందాలి. మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి. అదే దేవుని ఉద్దేశం. వారి విశ్వాస మూలముననే అన్యజనులు నీతిమంతులుగా తీర్చబడుదురు. నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురని అబ్రహాముకు సువార్తను ముందుగా ప్రకటించబడినది. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు, ధర్మశాస్త్రోపదేశకులు మమ్మును దేవుడే ముందుగా ఏర్పరచుకున్నాడు అనే అహంకారులుగా ఉంటారు. గర్వాతిశయములతో ఇతరులను చిన్నచూపు చూస్తారు. తమను తాము ప్రత్యేకులుగా గుర్తింపు కోరుకుంటారు. అయితే అది దేవుని పిలుపు వలన మాత్రమే పొందుకోవాలి. దేవుని కొరకు నమ్మకముగా పనిచేసి న్యాయమైన ఫలితమును పొందాలి. దేవుని మహిమపరచాలి. ద్రాక్ష తోట దేవుని సంఘమునకు కూడా సాదృశ్యం. సారవంతమైన ఏదెను వలె, కనాను వలె, దేవుని ఆత్మ నదుల వలె ప్రవహిస్తూ ఆ తోట నీరు కట్టిన తోట వలె ఫలభరితముగా ఉండుటకు, ఆ తోట యజమాని సంకల్పములను నెరవేర్చుటకు ఆ తోట కాపులు నీతి న్యాయములతో దేవునికి విధేయులుగా ఉండి ఆయన చిత్తాన్ని నెరవేర్చే మంచి కాపరి వలె ఉంటూ సంఘమును సంరక్షించాలి. ఆయన ఉన్నతమైన పిలుపునకు తగిన బహుమానము స్వతంత్రించుకోవాలి. యెషయా నలభై నాలుగు మూడు. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. క్రీస్తునందు ప్రియ తల్లులారా, దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో ఆత్మీయ ఆకలి దప్పులను కలిగిందామా? ఎండిన భూమి వంటి నిష్ఫలములతో నిస్సత్తువుగా ఉన్న హృదయాలపై కుమ్మరించబడినట్లు ఆత్మీయ ప్రవాహ జలములను సంపాదించుకుందామా? దేవుని మాటకు విధేయులమై మన నిమిత్తమును మన పిల్లల నిమిత్తమును దేవుని పాదాలు పట్టుకొని విలపిద్దామా? వారి జీవితాలలో రక్షణ, మారు మనస్సు, దీవెన, ఆశీర్వాదము, అభివృద్ధి, ఎదుగుదల కొరకు కన్నీటితో మొర్రపెట్టుకుని యాకోబు దీవెనలను స్వతంత్రించుకుందాము. దేవుని మహిమపరచుదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ రక్షణ కాపుదలలో భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. వాక్యము నీ బిడ్డల హృదయములో నొచ్చుకొని పశ్చాత్తాపంతో నీ ఎదుట సరిచేసుకున్నటకు పరిశుద్ధమైన నీ వాక్యమును అంగీకరించి మీరిచ్చిన తలాంతులను నమ్మకముగా నీ కొరకు వాడుచు విశ్వాసముతో జీవించు కృపను మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.